ఈ రోజు మనం జింక బద్ధకం అనే కథ గురించి తెలుసుకుందాం. ఓ అడవిలో కొలను వద్ద జింక కుందేలు చాలా ఏళ్ల బట్టి కలివిడిగా కలిసిమెలిసి ఉండేవి. ఇందులో కుందేలు చాలా చురుకుగా ఉండేది. జింకకు మాత్రం కొంచెం బద్ధకం ఎక్కువ అని ఆ కొలను వద్దకు వచ్చే జంతువులు అంటూ ఉండేవి. అయితే దానికి మాత్రం జింక ఒప్పుకునేది కాదు. నేను కూడా చాలా చురుకైన దాన్ని, నేను కూడా చాలా చురుకైన దాన్ని అంటూ ఉండేది. వాళ్ళతో వాదిస్తూ ఉండేది. ఓ రోజు ఈ వాదన చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. నాకు బద్ధకం అంటారేంటి, నేను బద్ధకిష్టం కాదు, నేను మటుకు చురుకైన దాన్ని అని జింక అంటూ ఉండేది. అయితే ఈ జంతువుల మధ్య వాదన గమనించిన ఒక ఏనుగు అదే కల్పించుకుని, సరే జింక, నువ్వు చాలా చురుకైన దాని అని నువ్వు అంటున్నావు కదా, నీకు కుందేలుకి ఒక పోటీ పెడదాం. ఏంటంటే ఒక దుంప తీసుకొచ్చి నేను ఈ కొలను ప్రదేశంలో, అంటే ఈ అడవిలో ఎక్కడో అక్కడ దాస్తా ఓ కొలను ప్రదేశంలో. ఎవరు ముందుగా ఆ దుంపని ఫైండ్ అవుట్ చేస్తారో, ఎవరు వెతికి పట్టుకుంటారో వాళ్ళే చురుకైన వాళ్ళని ఒప్పుకుందాం అంటారు. జింక కుందేలు కూడా ఈ పోటీకి సరే అంటాయి. అయితే ఏనుగు దాచింది, జింక ఈ దుంపని వెతకడం మొదలుపెట్టింది. కొన్ని చెట్లు వెనకాతలు వెతికింది, కొన్ని రాళ్ళ కింద వెతికింది, కొలను దగ్గర వెతికింది, అలా కొన్ని చోట్ల వెతికింది. మళ్ళీ కొంచెం పచ్చిక మేసేది, మళ్ళీ కొంచెం అటు ఇటు తిరిగి వెతకడం మొదలుపెట్టి ఆ రాయి కింద ఈ చెట్టు కింద అలా మళ్ళీ చూసేది, మళ్ళీ కొంతసేపు పచ్చిక తినడం మొదలుపెట్టి. ఇలా ఇదేం దొరికే పనిలా లేదు, ఇంత కొలను ఏరియాలో మనం ఎక్కడ వెతుకుతాం, మొత్తం ఈ మొత్తం అడవంతా మనం ఎక్కడ వెతుకుతాం అని చెప్పేసి ఓ చెట్టు త్వరలో వచ్చి కూర్చుంది. కుందేలు మటుకు మధ్యలో ఏ పని పైన శ్రద్ధ పెట్టకుండా ఓన్లీ ఈ యొక్క దుంపని వెతకడమే పనిగా పెట్టుకుని అన్ని రాళ్ళు, అన్ని చెట్లు, అన్నిటిలోని వెతకడం. ఇంకా తను ఆ కుందేలు అన్నది ఆ పని మీద మాత్రమే శ్రద్ధ పెట్టింది. ఆఖరికి కుందేలుకి దుంప దొరికింది. ఎక్కడ అనుకుంటున్నారు? ఆ జింక కూర్చున్న చెట్టు త్వరలోనే ఇంతకీ ఈ దుంప ఉంది. అప్పుడు జింక చూసి బాధపడింది, నిజమే నాకు కొంచెం బద్ధకం ఎక్కువ, ఆఖరికి ఆ దుంప నా వెనకాతలే ఉన్నాను కూడా నేను గమనించలేదు, బద్ధకంతో ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. కుందేలు మాత్రం అలా కాదు, ఆ పని మీద శ్రద్ధ పెట్టి చేసింది అని చెప్పి బాధపడి ఆ తర్వాత జింక కూడా చురుకుగా వ్యవహరించడం మొదలుపెట్టింది. ఈ రోజు మనం ఈ కథలో తెలుసుకున్న నీతి ఏంటంటే, మనం కూడా మన పనుల్ని రేపని ఎల్లుండని వాయిదా వేయకుండా ఏ రోజు పని ఆ రోజే చేసుకున్నట్లయితే మనం కూడా చురుకుగా ఉంటాం. ఏ పని ఎప్పుడు అవ్వాలో అప్పుడు అయిపోతూ ఉంటుంది. సో అందుకని ఈ కథ నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ కథను అందరికీ షేర్ చేయండి. Thank you.